Sankranti అనగానే టక్కన గుర్తొచ్చేవి పల్లెలే. 3 రోజుల పాటు జరుపుకునే ఈ పెద్ద పండుగలో భోగి, sankranthi, కనుమ అని చాలా వరకు అందరికీ హ్యాపీనెస్ ఇచ్చే పండుగలు. ఈ పండుగలు 3 రోజులు ముగ్గుల నుంచి పిండి వంటల దాకా అంతా సందడే సందడిగా ఉంటుంది. సంస్కృతి సాంప్రదాయాలు పెట్టింది పేరైన ఈ పెద్ద పండుగలో చిన్నారుల నుంచి పెద్దల వరకు అందరూ ఎంజాయ్ చేస్తారు. sankranthi వచ్చిందంటే చాలు రాష్ట్రంలో హడావిడి హడావిడి. కొత్త బట్టల దుకాణాల నుంచి రోడ్లు, టౌన్లు ఏవీ ఖాళీగా ఉండవు. ఇక శ్రీకాకుళం జిల్లాకు చెందిన వారిలో చిన్నపిల్లలు sankranthi చేసుకున్నారు. ఒక స్కూల్లో జరిగిన sankranthi అందరినీ ఆశ్చర్యపరిచింది. వలస వెళ్లే వాళ్ళ జిల్లాగా చెప్పుకునే శ్రీకాకుళం జిల్లాలో జనమంతా ఇళ్లకు చేరుకొని గ్రామాలు నిండుగా కలకలలాడుతుంటాయని, ఈ సమయంలో చిన్నారులతో sankranthi చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచనలోనే ఈ ఆలోచన పుట్టిందని వాళ్ళు అంటున్నారు. sankranthi పండుగ వేషధారణలైన దోవతి, లుంగి, పంచ, అలాగే ఆడవాళ్లకు చీరలు, ఇలా అన్నీ కూడా చక్కగా భోగి పిడకల సేకరణ దగ్గర నుంచి sankranthi సంబరాల వరకు చిన్నారులతో చేయించారు. ఈ భోగి పిడకల సేకరణలో నిమగ్నమైన చిన్నారులు డూడు బసవనుల సయ్యాటలు, ఇంటి ముంగిట అందమైన ముగ్గులు, ఇలా అన్ని మహిళల వరకు కూడా చాలా ఆనందంగా ఆహ్లాదంగా జరిగాయి. ధాన్యరాశులు పూజలు చేస్తే కనిపించే రైతుల దగ్గర నుంచి కళాత్మకమైన చాలా విషయాలు ఇందులో చూపించారు. పితృదేవతలకు అలాగే కొత్త దుస్తులు చూపించడం, గొబ్బెమ్మలు ప్రత్యేక పూజలు చేయడం, పిండి వంటలు చేయడం, ఇలా చిన్నపిల్లలు చాలా వరకు అన్నీ ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించారు. పొట్టేళ్ళు, ఎడ్ల బండ్లకు సంబంధించిన పోటీలు, అలాగే జాతరల్లో కోళ్ల పందాలు, ఇలా చాలా వరకు ఈ స్కూల్ షోలో కనిపించాయి. పిల్లలందరూ కూడా చాలా ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాఠశాలలో చిన్నారులు ఇలా చేయడం వల్ల సంస్కృతి సాంప్రదాయాలు తెలుస్తాయని, అలాగే వారికి భవిష్యత్తులో భావితరాల్లో చాలా మంచి ఆదరణ ఉంటుందని అంటున్నారు. ఉపాధ్యాయులు మాట్లాడుతూ వాళ్ళు ఇలా చేయడం వల్ల పిల్లలందరికీ కూడా వ్యక్తిత్వ వికాసం కూడా పెరుగుతుందని, మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబిస్తారని చెప్తున్నారు.
పిండి వంటలు, చుట్టాలు, ఆనందాలు, ముగ్గులు ఇవన్నీ కూడా sankranthi విశిష్టత. రాముడు అంతటి ఓర్పు, కృష్ణుడు అంతటి నేర్పు ఈ పండగలు ఆచరణ వల్ల పిల్లలకి అటువంటి లక్షణం అవలంబిస్తారు కనుక అందరికీ sankranthi శుభాకాంక్షలు.
శార్వాణి విద్యాలయం తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా ముందస్తు sankranthi శుభాకాంక్షలు.
మా అధినేత అందవరపు సూరిబాబు గారి ఆకాంక్ష మేరకు మా సర్వాణి విద్యాలయంలో ప్రతి ప్రోగ్రాము కూడా ఎంతో అంకిత భావంతో పిల్లలకి పండగ యొక్క విశిష్టత, విశేషాలు అన్నీ కూడా తెలియజేయడం ఆనవాయితీగా వస్తుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా ప్రాంగణంలో ఈ ముందస్తు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అందరికీ మరి ఒకసారి ఈ సంక్రాంతి అన్ని రకాలుగా కలిసి మంచి అభివృద్ధి అలాగే అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ సూర్యనారాయణ భగవంతుడిని మనసారా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.